అభ్యర్థుల తరపున అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీరు యువగళం పాదయాత్రలో కానీ, ఎన్నికల సమయంలో కానీ, చంద్రబాబు గారు కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ నిరుద్యోగ అభ్యర్థులందరికీ న్యాయం చేస్తాము, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి తొలి సంతకం చేసినటువంటి 11 నెలల తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ హడావిడిగా విడుదల చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సుమారుగా 7 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ వెలువడకపోవడంతో అనేక మంది అభ్యర్థులు వయోపరిమితి మించిపోయి పరీక్షకి అర్హతగా పొందేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో మేము వయోపరిమితి పెంచుతామని చెప్పేసి ప్రకటించారు. కానీ అది ప్రకటనలకే పరిమితమైంది తప్ప వయోపరిమితి పెంచలేదు. 47 సంవత్సరాలకు వయోపరిమితి పెంచాలని చెప్పేసి మేము ఈరోజు నిరుద్యోగుల పక్షాన మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాకి ఒక పేపరు పెట్టాలని చెప్పేసి ఇంతకుముందు నిబంధన ఉంది. ఇంతకుముందు జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్స్ అన్ని కూడా అదే పద్ధతిలో జరిగినాయి. ఈ రోజు అదే ఆ పరిస్థితి లేకుండా నార్మలైజేషన్ పేరుతో అనేక రకాలుగా అభ్యర్థులను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా టెట్కు సంబంధించి 6 నెలల లోపు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలి అనేటువంటి నిబంధనలు ఉన్నప్పటికీ ఇప్పుడు జరిగేటటువంటి డిఎస్సికి టెట్ నిర్వహించకపోవడం వల్ల అనేక మంది అభ్యర్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. 2023 నుంచి 25 వరకు బీఈడీ డిఈడీ చేసినటువంటి అభ్యర్థులు చాలామంది కూడా టెట్ రాసేటటువంటి అవకాశం లేక ఈ రోజు వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎగ్జామ్ రాసేటటువంటి పరిస్థితులు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది డిఎస్సి అభ్యర్థులు ఈ పరీక్ష రాసేటటువంటి అవకాశం కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వీరి గురించి ఆలోచన చేయాలని, వీరికి న్యాయం చేస్తూ 47 సంవత్సరాలకు వయోపరిమితి పెంచాలని, జిల్లాకు ఒకటే పేపర్ ఉండాలని, అదేవిధంగా టెట్ అవకాశం కల్పించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ రోజు ఉదయం మేము సంబంధిత అధికారులు, మంత్రుల దృష్టికి కూడా ఈ విధంగా అభ్యర్థులు వచ్చారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే వారి దగ్గర నుంచి ఆల్రెడీ హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ సమయంలో ధర్నాలు చేస్తే ఎట్లాగనేటువంటి క్వశ్చన్లు వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ అనేక చోట్ల అనేక సార్లు ఇదే వేదిక మీద నుంచి కూడా అనేక ధర్నాలు చేశాము. నిరుద్యోగుల పక్షాన చివరి క్షణం వరకు పోరాటానికి ఏఐవైఎఫ్ ముందుకు వచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూనే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని రేపు సోమవారం రోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లకి వినతిపత్రాలు ఇచ్చి, కలెక్టర్లకి సంబంధిత అధికారులకు కూడా వినతిపత్రాలు ఇచ్చి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఏఐవైఎఫ్గా మేము పోరాటం చేయడంతో పాటుగా నిరుద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్లో న్యాయం జరిగేంత వరకు అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ వారి పక్షాన పోరాడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
ఫోటోనా లోగో బకెట్
ఒక అభ్యర్థులు ఉన్నారు, ఒక 2 మినిట్స్ అభ్యర్థులు
పెట్టానా?
కమిషనర్ గారు మాట్లాడండి.
రెడీ చెప్పండి.
ఆగండి ఆగండి, చెప్పండి.
ఇలా పెట్టు సామి, కెమెరాకి పెట్టడం తెలియట్లేదు లోగో.
నా పేరు నవనే పాటి, కర్నూలు జిల్లా నుంచి వచ్చాను సార్. నాది ఆదోని నియోజకవర్గము. గత ప్రభుత్వం మోసం చేసింది సార్. డిఎస్సి 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకున్నట్లు మోసం చేసింది. ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో కానీ ఎన్నికల ప్రచారంలో కానీ మాకు ఒకటే హామీ ఇచ్చారు సార్. మెగా డిఎస్సి ఇస్తాము, మొదటి సంతకం పెడతాము, వయో పరిమితి కూడా పెంచుతాము, మీకు 7 సంవత్సరాల నుంచి డిఎస్సి రాలేదు, వయో పరిమితి ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము కూడా నమ్మి ఈ గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు గారికి డిఎస్సి నిర్వహించడంలో రికార్డు ఉంది, ఆయన మంచిగా నిర్వహిస్తాడు అని చెప్పేసి, ఈ కూటమి ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మేము అన్ని పనులు వదులుకొని ఎలక్షన్లో బాగా పనిచేసి కుటుంబం రావడానికి మేము కూడా కారకులయ్యాము, మా జీవితాలు బాగుపడతాయని. ఈ రోజు మాత్రము నోటిఫికేషన్ ఇచ్చారు. 16,000తో నోటిఫికేషన్ సంతోషం. కాకపోతే 8 లక్షల డిఎస్సీ అభ్యర్థులు ఉంటే కేవలం 3,60,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. 4 లక్షల మంది అప్లై చేసుకోలేదు. కారణం ఏంటంటే వయోపరిమితి ఉన్నట్లు వాళ్ళని కోత కోశారు, టెట్ ఎగ్జామ్ నిర్వహించుకున్నట్లు కోత కోశారు, ఓసీ అభ్యర్థులకు 50% డిగ్రీ పర్సెంటేజ్ పెట్టేసి కోత కోసినారు, సిబిఎస్ఈ వాళ్ళకి అర్హత లేదని చెప్పేసి వాళ్ళని కోత కోసినారు. ఈ విధంగా ఇన్ని మెగా డిఎస్సీ ఇచ్చి దాదాపు 4 లక్షల మందిని అనర్హులుగా చేశారు.
ఫోటోను కొద్దిగా ఎదరికైతే
వాళ్ళందరికీ న్యాయం కల్పించాలి. అదేవిధంగా మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారము మాకు న్యాయం చేయాలి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గారికి ఇదే టీడీపీ ఎమ్మెల్సీలు వేపాటి చిరంజీవిరావు గారు కానీ, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి కానీ, కంచర్ల శ్రీకాంత్ కానీ మీరు బహిరంగంగా టీడీపీ లెటర్ హెడ్ మీద లెటర్ రాశారు.
ఎస్డి డౌన్ చేయాలి.
వయోపరిమితి 47 ఏళ్ళు పెంచాలి జగన్ గారు అని సీఎం గారికి ఆ రోజు లెటర్ రాసి, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇన్ని విధాలుగా హామీలు ఇచ్చి ఈ రోజు మా జీవితాలని నాశనం చేస్తున్నారు. దీన్ని పునఃపరిశీలించుకొని మీ అందరికీ న్యాయమయ్యేటట్లుగా ఏజ్ పెంచి టెట్ నిర్వహించి వయోపరిమితిని తగ్గించి మార్క్స్ పర్సెంటేజ్ని తగ్గించి వయోపరిమితిని పెంచి టెట్ ఎగ్జామ్ నిర్వహించి అందరికీ న్యాయం చేయాలని మిమ్మల్ని పాదాభివందనాలు చేస్తూ వేడుకుంటున్నాం సార్.
టెట్ 2018లో తీసుకొచ్చారండి. 2018లో టెట్ పెట్టిన తర్వాత 2022లో పోస్టింగ్ ఇచ్చారు. టెట్లో సార్ నార్మలైజేషన్ చేసి 150కి 155 మార్కులు వస్తాయి సార్ ఎక్కడైనా. అప్పుడే అర్థమవుతుంది కదా సార్ నార్మలైజేషన్ అనేది ఎంత దారుణమైందో. సార్ ఏజ్ పెంచండి సార్, ఏజ్ అయిపోతుంది
ఓకే. మరి ఎన్నికల ముందు కూడా హామీలు ఇచ్చారు, వీటి గురించి అంటున్నారు కదా, మరి ఏంటి తప్పినట్టేనా లేకపోతే మిగతా వ్యవహారాలు బిజీగా ఉన్నారా ఈ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానీ?
సార్. మహానాడు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు సార్ అందరూ. ఇప్పుడైనా సరే ఆ పనుల నుంచి బయటకు వచ్చి నిరుద్యోగులు ఏడుపు సంగతి చూడండి సార్.
తదుపరి ఏంటి మేడం కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
కార్యాచరణ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తాను సార్, సామాన్యులు మేము గట్టిగా మాట్లాడితే పేదవాడి కోపం పెదలకు చేటు అన్నట్టు ఉంది సార్ మా పరిస్థితి.
డిఎస్సా?
న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు. కొంతమంది పక్కన అన్న ఓకేనా? న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు, న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు, న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు. ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా. ఇవ్వాలి పరీక్షకు 90 రోజుల కాల వ్యవధిని, ఇవ్వాలి పరీక్షకు 90 రోజుల కాల వ్యవధిని, ఇవ్వాలి పరీక్షకు 90 రోజుల కాల వ్యవధిని, ఇవ్వాలి పరీక్షకు 90 రోజుల కాల వ్యవధిని. We want, we want, we want, we want. పోరాడదాం, పోరాడదాం డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం, పోరాడదాం డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగేంత వరకు.
డిఎస్సి అయితే మా కర్నూలు అభ్యర్థులు ఏమనుకుంటారో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక కర్నూలు డిఎస్సి అనుకుంటున్నాం మేము. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా అనంతపురం జిల్లాకు 120 పోస్టులు అప్పటికే ఇచ్చారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక 147 పోస్టులు మాత్రమే మెగా డిఎస్సి అని చెప్పి మాకు 147 పోస్టులు మాత్రమే ఇచ్చింది. అందులో ఒక క్యాష్ ప్రకారం చూసుకుంటే ఇంకా 7-8 తప్పితే ఏం లేవు. కావున ఇది మేము దగా డిఎస్సి అనుకుంటున్నాం. అయితే రెండోది, డిఎస్సి అభ్యర్థులు ఎంత చెప్పినా కూడా పోస్ట్ పోన్ చేయకుండా ఈ మహానాడులో మొన్న మేము బీసీ పక్షపాత పార్టీ, ఎస్సీ పక్షపాత పార్టీ అంటున్నారు. కానీ అయితే మా అనంతపురం జిల్లాలో తనకల్లు మండలంలో ఒక గిరిజన దళిత విద్యార్థి, అంధ విద్యార్థి చనిపోవడంతో డిఎస్సి అభ్యర్థి ఒక 3 లక్షలు అప్పు చేసి కోచింగ్లకు పెట్టి ఎక్కువ కాని పరిస్థితుల్లో మానసిక అసమర్థతతో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇదే రోజు నిన్నటి రోజు కర్నూలు జిల్లా విద్యార్థి గుండెపోటుతో హాస్పిటల్లో అదే
డౌన్ చేయగలరు, అది పెట్టడం చూడు, కింద డౌన్ చేయి.
విధంగా అత్యంత ఖర్చుతో హాస్పిటల్తో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు.
అలా
కావున ఇది మేము డిఎస్సి అభ్యర్థులు సంతోషంగా రాయదగ్గరగా ఉండవాళ్ళు. అయితే మీరు ఇచ్చినటువంటి డిఎస్సి ఏప్రిల్లో ఇచ్చి జూన్లో పెడతామంటే దీన్ని మేము అభ్యర్థుల పక్షపాతంగా డిఎస్సి పెడతారు అనుకోలేదు. మేము కార్పొరేట్ వ్యవస్థకు మీరు లాభం కూర్చేదానికి డిఎస్సి పెడుతున్నారు అనుకుంటున్నాం.
వెనక రా గురు,
ఎందుకంటే మేము అడిగేది ఒక మీరు 6 నెలలు పోస్ట్పోన్ చేయండి, ప్రశాంతంగా చదువుకుని ఉద్యోగాలు ఎవడికి ఇష్టం వస్తే వాడు కొట్టేసుకుంటాడు. అయితే మీరు ఏం చేస్తున్నారు? ఏప్రిల్లో నోటిఫికేషన్ జూన్లో పెడితే డిఎస్సి అభ్యర్థులు అయిపోతానే ఆ చైతన్య నారాయణ స్కూళ్ళలో టీచర్లు
కొద్దిగా వెనక రా గురు. నువ్వే కెమెరా నీదే ముందుకు వెళ్ళిపోతుంది, ముందుకే రావట్లేదు.
షార్టేజ్ వస్తుంది. కావున మీరు దీనికి వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారు, కార్పొరేట్ వ్యవస్థకు మీరు లాభం చేకూరుస్తున్నారు కదా.
ఇటు పెడతాను కెమెరా అలా
మా డిఎస్సి అభ్యర్థుల మనోవేదన ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కావున ఇప్పటికైనా ప్రభుత్వం దయదలిచి విద్యార్థుల మనోభావాలు, ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వారి గత కాలం నుంచి ఈ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కేవలం అట్టడుగు వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులే ఎక్కువగా. అయితే ఈ విద్యార్థులు కొన్ని 7 సంవత్సరాల నుంచి అనేక లక్షల అప్పులు చేసి కోచింగ్ సెంటర్ల బారిన పడి వాళ్ళ జీవితంలో కూడా నాశనం అయ్యి జీవితం ఎండగడుతున్నారు.
లోగో పైకి ఎట్టవే
అయితే మీరు ఈ బలుగు బలహీన వర్గాలను అభ్యున్నతే ధ్యేయంగా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా అనంతపూర్ జిల్లా మిగతా 4 జిల్లాల విద్యార్థులకు
అన్న, లోగో సరిగ్గా పైకి ఎట్టన్నా.
అన్న, నీ వీడియోలో పర్వాలే.
కనీసం మినిమం పోస్టులు మంజూరు చేసి ఆ విద్యార్థుల అభ్యున్నతికి పాటుపడాలని మీకు మా మీడియా తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
చేస్తారా, లేకపోతే లేదు మేమేమొచ్చి అందరికీ న్యాయం సమన్యాయం చేస్తామని చేస్తారా?
నార్మలైజేషన్ అంటున్నారు, ఒక పక్కేమో టెట్ ఎగ్జామ్ కంపల్సరీగా ఉండాలంటున్నారు. మరి ఎలా ఉండబోతుంది? అభ్యర్థులంతా కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. తదుపరి ప్రభుత్వం ఏమంటుంది? ఏమన్నా ఉందా ఇన్ఫర్మేషన్?
సార్ నార్మలైజేషన్ గురించి వస్తే సార్ ఎక్కడైనా వాటర్.
వయో పరిమితి, వయో పరిమితి, వయో పరిమితి, టెట్ పరీక్షను, టెట్ పరీక్షను, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, వయో పరిమితి, వయో పరిమితి, వయో పరిమితి, టెట్ పరీక్షను, టెట్ పరీక్షను. నార్మలైజేషన్ వద్దు, టెట్ ఎగ్జామ్ ని నిర్వహించాలి. టెట్ ఎగ్జామ్ ని వయో పరిమితి, వయో పరిమితి, వయో పరిమితి.
We want, we want, we want. DSC వెంటనే, DSC వెంటనే, DSC వెంటనే ఎగ్జామ్ నిర్వహించాలి.
నిర్వహించాలి.
టెట్ వెంటనే, టెట్ వెంటనే, టెట్ వెంటనే. వయో పరిమితి, వయో పరిమితి, వయో పరిమితి. ఒకే పేపర్. టెట్ పరీక్షను, టెట్ పరీక్షను, వయో పరిమితి, వయో పరిమితి.
ఒక నిమిషం ఆగరా.
ముందు తీసుకురా.